హలో అందరికీ, ఈరోజు నేను మాట్లాడే టాపిక్ వచ్చేసి అమెరికా పాకిస్తాన్కి కొంచెం సపోర్టుగానే ఉంది, ఫేవర్గా ఉంది. ఎందుకు ఫేవర్గా ఉంది అనేది ఇప్పుడు మాట్లాడదాం. ఎందుకు ఫేవర్గా ఉంది, ఇది మనకి ఎందుకు ఫేవర్గా ఉందంటే ఇది మన దౌత్య లోపము కాదు, మన విదేశీ విధానం లోపము కాదు. ఇప్పుడు మనము భారతదేశం గురించి మాట్లాడుకుందాం ఫస్ట్. అంటే ఇండియా వంటి మనకి భారతదేశం వంటి ఉన్న ఘనమైన చరిత్ర కానీ, విభిన్న సంస్కృతులు మరియు బలమైన ప్రజాస్వామ్యం పునాదులతో నిర్మించబడ్డది మన దేశం, అదే ఇండియా. అయితే ఈ భారతదేశానికి వేరే వాళ్ళ నుంచి ధృవీకరణ ఆమోదించాలా, వాళ్ళు మనం చేసింది మంచిగా చేసు, మనం చేసింది చెడ్డగా చేసు అని మనం గుర్తింపు కోసం పాకులాడాల్సిన అవసరం లేదు. మొన్న వారైపోయింది, వారైలో మనం ఏమైంది, మనం చేసింది కరెక్టు రాంగు, మనకి సపోర్ట్ కావాలా అని వేరే వాళ్ళ దగ్గర దేశాల దగ్గరికి పోయి మనం అడుక్కోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనది ఆల్రెడీగా స్ట్రాంగ్ దేశం, చాలా బలమైన దేశం. ఇప్పుడు మన దేశం ఇప్పుడు చూశారు కదా, ప్రపంచంలోనే <clears throat> నాలుగో స్థానం, ఆర్థికంగా మనం నాలుగో స్థానానికి ఎదిగిన దేశం మనది. భారతదేశం విలువలు మరియు నాగరికత కానీ దాని విజయాలు, ఈ దేశ విజయాలు కూడా సదా భారతదేశం శక్తి సామర్థ్యాలు అవన్నీ ఎప్పుడో ఎంతో లోతుగా ఎప్పుడో పాతుకొని పోయినాయి. ఇప్పుడు పోయి మనం అందరి దగ్గరకు వచ్చి ఇదిగోండి మేము చేసింది కరెక్ట్, అన్ని దేశాల దగ్గరికి పోయి మనం వాళ్ళ ఆమోదం వాళ్ళ గుర్తింపు మనం పొందాల్సినంత అవసరమేమీ లేదు. అయితే ఎందుకు మన దేశంలో ఆర్థికంగా మనం లోతుగా మన శక్తి సామర్థ్యాలు అన్నీ మనకి లోతుగా పాతుకొని పోయాయి అనేది ఎందుకు అంటున్నానంటే, యాపిల్ కంపెనీ ఇప్పుడు వస్తానికి రెడీగా ఉంది. అది 25% టారిఫ్ వేసినా కూడా అమెరికా లేదు నేను ఇక్కడికే వస్తా అంటుంది. అది మన దేశ శక్తి సామర్థ్యాలు. ఎందుకంటే మనది ఆల్రెడీగా అయిపోయింది, మనది డెవలప్మెంట్ అయిపోయింది. అయితే ఇప్పుడు మనకి ఏమవుతుందంటే మనది డెవలప్డ్ నేషన్లోనే ఉంటుంది. అయితే ఇంకొంచెం మనం ఏంటంటే మనది శక్తి సామర్థ్యాలు అంటే మనం ఇంకా కొంచెం డిఫెన్స్ని కొంచెం మనం పెంచుకోవాల్సి ఉంటుంది అంతే. అయితే ఇక్కడికి వచ్చేసాక ఇంకోటి, ఇప్పుడు ఈ శక్తి సామర్థ్యాలు ఇవన్నీ ఎట్లా వచ్చాయి? ఇప్పుడు మన దేశం ఆర్థికంగా నాలుగో స్థానం, ఆర్థికంగా ప్రపంచంలో గ్లోబల్లో ఆర్థికంగా నాలుగో స్థానానికి ఎదిగింది. మనం ఏం చేశాము? ఏది సూర్యుడు అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని స్థాపిస్తామనుకుంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చి మన దేశాన్ని పరిపాలిస్తే వాళ్ళని పంపించేసి వాళ్ళని కిందికి నెట్టేసి మనం పైకి ఎట్లా పోయాం? అదంతా ఎందుకు ఎట్లా పోయాం? అదంతా మన దేశ ప్రజల కృషితోటే పోయాం. ఈరోజు నా గ్లోబల్లో ప్రపంచంలో నాలుగో స్థానంలో ఉంది అంటే మన తల్లిదండ్రులు అంటారు కదా, మేము రూపాయి రూపాయి పోగు చేసి మా పిల్లల్ని చదివించాం, రూపాయి రూపాయి పోగు చేసి మేము ఇల్లు కట్టుకున్నామని. ఈ రూపాయి రూపాయి పోగే ఈరోజు ఆ రూపాయి రూపాయినే ఈరోజు మనల్ని నాలుగో స్థానం, ప్రపంచంలో నాలుగో స్థానంగా మనల్ని నిలబెట్టింది. అయితే ఇప్పుడు అమెరికా ఎందుకు పాకిస్తాన్కి ఊరికే వెళ్ళిపోతుంది? ఎందుకంటే పాకిస్తాన్ సైడ్ ఎందుకుందంటే పాకిస్తాన్లో ఏంది, పాకిస్తాన్ ఒక దాన్ని ఏమంటారు, కుక్కలు చించేసిన విస్తరలాగా అయిపోయింది. ఒక్కో ఏరియాలో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క గోల, అంత టెర్రరిస్టులు, అంత గోల. దీన్ని ఏం చేసుకుంటుంది? దీన్ని అనువంగా మార్చుకొని చైనా నిదానంగా పాకిస్తాన్లోకి వచ్చేస్తుంది. అటుపక్క బలోచిస్తాన్లో అయితే కనుక ఇప్పుడు బలోచిస్తాన్లో గొడవ అవుతుంది కదా, మా దేశం మాకు కావాలా, మాకు వేరు దేశం కావాలా అని అంటుంది. ఎందుకంటే ఆ బలోచిస్తాన్లో ఏమైంది, పాకిస్తాన్ మొత్తానికి గ్యాస్ సప్లై కానీ, అందులో కోల్ సప్లై కానీ, ఏది బొగ్గు కానీ గ్యాస్ కానీ ఆ బలోచిస్తాన్లో నుంచే వస్తుంది ఆ పాకిస్తాన్ మొత్తానికి. దాన్ని ఇప్పుడు దాంట్లో ఇంకా ఉంది, దాంట్లో ఇంకా కోలు గ్యాస్ ఉంది. ఇప్పుడు పాకిస్తాన్ ఆర్థికంగా డౌన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ దగ్గర అంత శక్తి సామర్థ్యాలు లేవు, గ్యాస్ని తీసే అంత శక్తి సామర్థ్యాలు కూడా లేవు. ఎందుకంటే వాళ్ళకి పూట గడవటమే కష్టంగా ఉంది. అట్లా ఉంది పాకిస్తాన్ పరిస్థితి. అంత రేట్లన్నీ పెరిగిపోయాయి. ఏ పాల కానీ పెరుగు ఇవన్నీ అంటే నిత్యావసరాల రేట్లు అన్నిటికీ రేట్లు పెరిగిపోయాయి. కాబట్టి వాళ్ళ పరిస్థితి బాగలేదు. ఇప్పుడు వాళ్ళ అది అప్పుల మీదనే నడుస్తుంది. ఏమనంటే ఐఎంఎఫ్ దగ్గర నుంచి డబ్బులు తెచ్చుకోవాలి. ఐఎంఎఫ్ అంటే అమెరికా దగ్గర నుంచి డబ్బులు తెచ్చుకోవాలి. అమెరికా డబ్బులు ఎందుకు ఇస్తుంది? అమెరికా డబ్బులు యుద్ధం అయినా కూడా అమెరికా డబ్బులు ఎందుకు ఇస్తుందంటే అక్కడ ఆ మైన్స్ మీద అమెరికా పెత్తనం చలాయించాలా అని ఉంది. అంటే అక్కడ మైన్స్ ఉన్నాయి కదా, ఏది ఈ బలోచిస్తాన్లో కానీ ఆ గిల్గిట్లో కూడా కొన్ని మైన్స్ ఉన్నాయి, ఈ మినరల్స్ ఉన్నాయంటే ఈ మైన్స్ కోసం, ఈ మినరల్స్ కోసం ఈ చైనా అమెరికా ఈ రెండు పోటీ పడుతున్నాయి. చైనానేమో ఆల్రెడీ అందులోకి పోయి మీకు ఏది గ్వాదర్ పోర్ట్ అని కట్టేసి అక్కడ సీ పోర్ట్ కరాచీ దగ్గర, అదే ఈ బలోచిస్తాన్లోనే సీ పోర్ట్ కట్టేసి అక్కడి నుంచి అరేబియన్ సముద్రం మీద రాజ్యం చేయాలా ఏలాలా అన్న దాంతో పాకిస్తాన్లో నుంచి పాకిస్తాన్ని దూకుంటా అందులో ఉన్న మినరల్స్ ఏమన్నా ఉంటే అవి తీసుకోవాలని, అందుకే పాకిస్తాన్కి నేను డబ్బులు ఇస్తా, నీకు మా ఇద్దరం అదే ఐరన్ బ్రదర్స్ ఐరన్ సిస్టర్స్ అన్నట్టు ప్రవర్తిస్తుంది చైనా. ఇదంతా చూసి అమెరికా ఎట్లుంది, అమెరికా పోయి పాకిస్తాన్ దగ్గర నుంచి నేను ఎనీహౌ బెయిల్అవుట్ ఇస్తున్నా, నేను నీకు ఇన్ని మిలియన్ డాలర్స్ కూడా ఇచ్చేసా కాబట్టి ఇప్పుడు ఆ దేశంలో ఏమున్నాయో ఆ ఖనిజాలు, ఆ ఖనిజ సంపద, మినరల్స్ అంటే ఖనిజాలు, ఆ ఖనిజాలు ఏమేమి ఉన్నాయో గ్యాస్ కానీ గోల్డ్ ఉందన్నారు, ఏదో అవన్నీ ఉంది అంటున్నారు. అవన్నిటి మీద వాళ్ళు పోయి పెత్తనం చలాయించాలి అన్న దాంతో అమెరికా ఉంది. కాబట్టి ఇది నడుస్తుంది. ఇదంతా మన దేశం మీద నడవదు. ఎందుకంటే మనది గ్లోబల్లోనే, గ్లోబల్ అంటే ఇంటర్నేషనల్ ప్రపంచంలో మనది నాలుగో స్థానంలో ఉంది ఆర్థికంగా. మన దగ్గర ఉన్న సంపద ఉంటుంది కదా, మైన్స్, ఈ మైన్స్ కానీ దాన్ని ఏమంటారు ఇవన్నీ ఉంటాయి కదా ఖనిజ సంపద. ఈ ఖనిజ సంపద ఎవడో వచ్చి తీసుకోడు, మనకి తీసి బయటికి తీయగల శక్తి సామర్థ్యాలు మనకున్నాయి. మనకి మన దగ్గర ఏదన్నా లేకపోతే మనం కిరాయి తెచ్చుకోవచ్చు, మనం కిరాయికి ఏ దేశం నుంచి అయినా మనం డబ్బులు పే చేసి పట్టుకోవచ్చుకునే స్థామత మన దగ్గర ఉంది, అంత స్తోమత మన దగ్గర ఉంది, మనం చేయగలం ఏదన్నా అట్లా ఉంది. ఇప్పుడు ఆ దేశం చేయలేదు, అది బువ్వ పెడతానికే, జనాలకి బువ్వ పెడతానికే చాలా కష్టపడిపోతుంది. దానికి తోడు పాకిస్తాన్ ఏం చేసిందంటే అది కుక్కలు చంపిన విస్తరే అయ్యింది కదా. పాకిస్తాన్ ఏంది, అది టీటీపీ ఏంది, తెహ్రీక్ తాలిబాన్, హోమ్ గ్రౌండ్ టెర్రరిజం. ఈ ఈ టీటీపీని ఎవరు తయారు చేశారు? అమెరికానే తయారు చేసింది పాకిస్తాన్లో సోవియట్ రష్యాకి విరుద్ధంగా. సోవియట్ రష్యా ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్లో సోవియట్ రష్యా ఉంది కదా, రష్యా ఆఫ్ఘనిస్తాన్లో కొంచెం పట్టుకుండేది, చాలా పట్టుదల ఉండేది. అందుకే అమెరికా ఏం చేసింది, పాకిస్తాన్ తోటి ఎప్పటి నుంచో స్నేహం కదా అమెరికా కను పాకిస్తాన్. ఇది చేసి పాకిస్తాన్ ఏం చేసింది, అమెరికా అక్కడ టీటీపీని తయారు చేసి టెర్రరిస్టులు తయారు చేసి తాలిబాన్, టెహ్రీక్ తాలిబాన్, అదే అమెరికా చేసిన ఇదే అక్కడ పెట్టింది. పెడితే ఇప్పుడు ఈ టెహ్రీక్ తాలిబాన్ అక్కడ రష్యా వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు ఈ టెహ్రీక్ తాలిబాన్ ఏమంటుంది, మాకు పస్తూన్ అనే ప్రాంతం ఉంది పాకిస్తాన్లో, ఆ పాకిస్తాన్లో ఆ ప్రాంతాన్ని మాకు ఒక దేశంగా చేసి ఆ ప్రాంతాన్ని మేము ఏళ్తాం అన్న దాంతో, అది ఆఫ్ఘనిస్తాన్ బార్డర్లో ఉంది, ఆ ప్రాంతాన్ని మేము ఏళ్తాం అన్నది ఈ తెహ్రీక్ తాలిబాన్ అనేది వాళ్ళొక టెర్రరిస్ట్ గ్రూపు. వాళ్ళు కూడా బాంబులు పెడుతున్నారు, పేలుస్తున్నారు, అదవుతుంది. ఇక్కడ బలోచిస్తాన్, ఇది బలోచిస్తాన్ వాళ్ళ ఆర్మీ తయారు చేసుకొని వాళ్ళు మాకు వేరే దేశం కావాలని వాళ్ళు అంటున్నారు. కాబట్టి పాకిస్తాన్ ఏమవుతుందంటే పాకిస్తాన్కి అటు ఇటు ఏమీ లేదు. అందుకని పాకిస్తాన్ అటు అమెరికా, చైనా సైడు తిరుగుతుంది. ఇది ఎట్లా ఉందంటే ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఏంటంటే, వాడు పాకిస్తాన్ వాడు రాసిన సాంగ్ని అమెరికా కానీ చైనా కానీ మేము ఆ స్వరాన్ని ఆ మాటల్ని మేము మా ఇష్టం వచ్చినట్టు మలుచుకుంటామంటే మీ ఇష్టం ఎట్లనే చేయండి, కానీ మాకు మాత్రం ఇంత డబ్బులు ఇవ్వండి, మా ప్రజలు తినడానికి తిండి లేదు, మాకు కావాలి అన్న దాంతో ఉంది. దానికి తోడు ప్రభుత్వం కూడా స్థిరత్వంగా లేదు. ఒక సంవత్సరం ఏ ప్రధానమంత్రి ఉండడు. ప్రధానమంత్రులు నా ఇమ్రాన్ ఖాన్ అందులోనే, షహబాజ్ షరీఫ్ జైల్లోనే ఉంటాడు. ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఆ సంవత్సరమే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ దేశాన్ని మిలిటరీ నడుపుతుంది, టెర్రరిస్టులు నడుపుతున్నారు. ఆ ప్రధాని చేతిలో ఏదీ లేదు. ఆ దేశ ప్రధాని చేతిలో వాళ్ళు ఒక కీలు బొమ్మ అన్నమాట. వీళ్ళందరి చేతిలో, మిలిటరీ చేతిలో కానీ వీళ్ళందరి చేతుల్లో. అందుకే ఒకటే సంవత్సరం ఉంటాడు ఆ ప్రధాని, తర్వాత మళ్ళీ గోళ, మళ్ళీ ఏదో ఒకటి అవుతుంటుంది. అందుకే ఇప్పుడు పాకిస్తాను స్టెబిలిటీ కోల్పోయింది. దాన్ని చూసి ఎందుకంటే కొద్దిగా అట్లా ఉంది. దాని దగ్గర న్యూక్లియర్ బాంబు, న్యూక్లియర్ పవర్ ఉంది. అందుకనే కొంచెం పాకిస్తాన్ని చూసి ఆ టెర్రరిస్టులు కానీ కొంచెం అట్లా ఉన్నారు. లేకపోతే అది ఎప్పుడో ఒక యమను లాగా అట్లా వాళ్ళు ఆక్యుపై చేసేసే వాళ్ళు అట్లా అన్నమాట. ఇప్పుడు పాకిస్తాన్, అందుకే పాకిస్తాన్ పరిస్థితి అంతా డౌన్ అయ్యే ఉంది. ఇంకా 4 రోజులు పోతే పాకిస్తాన్ ఎవరు ఏవి చేయాల్సిన అవసరం లేదు, దాన్ని అదే కిందికి లాక్కుంటుంది. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఆ మినరల్స్, ఆ ఖనిజ సంపద కోసరం దాన్ని ఓ మీరు గొప్ప, మీరు మంచిది, మీరు అది అని అంటున్నారు. ఇంకా ఇండియాకు వస్తే ఇండియా ఆల్రెడీగా ఇండియా అచీవ్మెంట్స్లో ఉంది. ఇండియా ఎడ్యుకేషన్ కానీ, ఇండియా సైన్స్ కానీ, ఇండియా టెక్నాలజీ కానీ, ఇండియా డిఫెన్స్ సిస్టమ్ కానీ, ఇండియా ఫార్మసీ, మెడికల్, అసలు ఏది కావాలన్నా ప్రపంచంలో ఏది కావాలన్నా వాళ్ళకి they will get everything in India అన్నట్టుగా ఏది కావాలన్నా అట్లా అంటే వాళ్ళని తయారు చేస్తుంది మన ఇండియా. ఇన్ పాకిస్తాన్ లాగా టెర్రరిస్టులను తయారు చేయట్లే కదా, పాకిస్తాన్ లాగా గ్లోబల్ టెర్రరిస్ట్ సప్లై చేయట్లేదు. ఇండియా పాకిస్తాన్ లాగా అట్లా చేయకుండా ఇండియా ఇంజనీర్లని, డాక్టర్లని, అదే డిఫెన్స్ని వీటిని తయారు చేస్తుంది. వాళ్ళ యువతని ఏంది ఇందులోకి పంపిస్తుంది. ఏంది IT కానీ మెడికల్ కానీ ఇట్లాంటి వాటిలో. And it is very competition. Our students also, మన ఇండియాలో పిల్లలు కూడా చాలా కాంపిటీషన్గా మేము చదవాలా, మాకు ర్యాంకులు రావాలా అంటే అప్పుడు ఎందుకు అనుకున్నాం. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఒకరిని చూసి ఒకరిని చూసి ఆ కాంపిటీషనే ఈరోజు ఇండియాని పైకి నెట్టింది. ఆ రూపాయి రూపాయి దాచి పోగుపెట్టి, ఆ రూపాయి రూపాయి దాచిపెట్టి ఇండ్లు కట్టి, రూపాయి రూపాయి అంటే ఈ ఇండ్లు అంతమంది పోగు పోగు చేసి ఇండ్లు కట్టేసరికి ఎన్ని ఇండ్లు అయిపోయాయి మన దగ్గర. అదే కదా డెవలప్మెంట్ అంటే, అదే కదా ఆర్థికంగా అభివృద్ధి చెందటం అంటే అదనమాట. ఇది భారతదేశం అనేది శతాబ్దాల జ్ఞానము మరియు భారతీయ ప్రజలు అంటే మనం అనమాట. ప్రజలు బలము మరియు ప్రత్యేకంగా దాని స్వంత భవిష్యత్తు కోసం ఒక దృష్టిపై నిర్మించిన ప్రయాణం చేస్తున్నాం. మన దేశంలో సైన్స్ కానీ, విద్య, ఇప్పుడు రక్షణ కానీ మరియు దౌత్యంలో కానీ ఎన్నో విజయాలు మనం సాధించాం. అవన్నీ ఏదో ప్రమాదవశాత్తు దబాలన వచ్చినాయి కావు. అవన్నీ మన కళ అన్నమాట. మన దేశ భవిష్యత్తు మనం ఇట్లా చేసుకోవాలా అనే కళలోంచి వచ్చినవి. అది అట్లా ఫలం ఒకటే రోజు వచ్చిన ఫలం కాదు. ఇవన్నీ ఈ రోజు వచ్చింది. ఇది ఒక ఫలమే కదా. ఏది ఇప్పుడు మనం నాలుగో గ్లోబల్గా నాలుగో దాంట్లోకి వెళ్ళిపోయాం, అంటే ఆర్థిక శక్తిగా ఎదిగినాం. ఇది మన ఫలం ఒక్క రోజులో వచ్చింది కాదు కదా, ఎన్ని ఏళ్ళ నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి కష్టపడ్డ ఫలం కదా. కాబట్టి ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, ప్రపంచము భారతదేశాన్ని కొన్ని గుర్తించవచ్చు, కొన్ని గుర్తించకపోవచ్చు. మనం ప్రతి ఒక్కరు గుర్తించాలా అని కోరుకోవటం కాదు. మనది ఏంటంటే మనకు ఒక స్థిరమైన లక్ష్యం ఉంది. ఆ స్థిరమైన లక్ష్యం గురించి మనం ప్రయాణిస్తున్నాం. ఆ స్థిరమైన లక్ష్యం కోసం ఎవరో మనల్ని గుర్తించాలా మనల్ని గుర్తించకూడదు అనేది మనకు అనవసరం. మన లక్ష్యం చేరేంత వరకు మన ప్రయాణం సాగుతూనే ఉంటుంది. భారతీయ ప్రజల ప్రయాణం, మన లక్ష్యం మనం ఏంది, ఏ లక్ష్యం చేరాలా అంటే ఇంకా కంట్రీని స్ట్రాంగ్గా చేయాలా అన్న లక్ష్యం కోసం మనం సాగుతూనే ఉంటుంది. అంటే మనం స్ట్రాంగ్ అయితే మన కంట్రీ స్ట్రాంగ్ అయినట్టే కదా. ఒక లక్ష్యం స్పష్టంగా ఉన్నప్పుడు ముందుకు సాగే మార్గం పొడుగ్గానే ఉండొచ్చు, కానీ అది కష్టంగా కూడా ఉండొచ్చు. కానీ అది ఎల్లప్పుడూ బలంగానే ఉంటుంది. ఎప్పుడైనా కూడా కష్టంగా ఉన్నది బలంగా ఉంటుంది. ఎందుకంటే అది నిజమయ్యింది, అది శాశ్వతంగా ఉండేదన్నమాట. లక్ష్యం ఎప్పుడైనా దృఢంగా ఉంటే అది శాశ్వతంగా ఉంటుంది, అది నిజంగా ఉంటుంది. కొంచెం టైం తీసుకుంటుంది, కాకపోతే శాశ్వతంగా ఉంటుంది. ఇది ఈరోజు వ్లాగ్. మళ్ళీ ఒక వ్లాగ్తో మళ్ళీ వస్తాను. అంతవరకు బాయ్.